మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండలమధ్యగా చారురూపా చారుహాసా చారుచంద్రకళాధరా.
మనువిద్య మనువు చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. మానవజాతికి మూలపురుషుడే మనువు. సూర్యుని తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటిగా లోకమునకు వచ్చినవాడు మనువు. మనువు రాసినదే మనుధర్మశాస్త్రం. దీనిని మనుస్మృతి అని కూడా అంటారు. ఇటువంటి మనువు అమ్మవారిని తనదైన పద్ధతిలో ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసనా విధానాన్ని మనువిద్య అంటారు. ఈ మనువిద్యలో రెండు రకాలు ఉన్నాయి. భానువిద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసించేది. చంద్రవిద్య, ఇది సాయంకాలం ఉపాసింపబడేది. 15 అక్షరాల మంత్రముగా 3 కూటములతో మనువు ఉపాసించిన పంచదశాక్షరి మంత్రస్వరూపమే అమ్మవారు. కాబట్టి అమ్మవారికి మనువిద్య అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారిని ఉపాసించినది మనువు ఒక్కడే కాదు, మొత్తం 12 మంది ఉన్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, మన్మధుడు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, దూర్వాసుడు, స్కందుడు, శివుడు. ఈ 12 మంది చేత శ్రీ విద్య ఉపాసన, ఆచరణ, వ్యాప్తి జరిగింది. చంద్రవిద్య చంద్రుని చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. చంద్రుడు తన గమనాన్ని ఆధారంగా చేసుకుని ఉపాసించే విద్యను చంద్రవిద్య అంటారు. చంద్రుని షోడశ కళలు, తిథులు, పర్వదినాలు, నక్షత్రాలు మొదలైన లెక్కలతో ఈ చంద్రవిద్య ఉంటుంది. అంతా అమ్మవారి పరంగానే ఉంటుంది. అందుకని అమ్మవారిని చంద్రవిద్యా స్వరూపిణిగా చెప్పారు. చంద్రమండల మధ్యగా చంద్రమండలములో మధ్యగా నుండునది. ప్రతి వ్యక్తిలోనూ సోమకందము అని ఒకటి ఉంటుంది. ఈ గ్రంథి సరిగ్గా లేకపోతే హృదయ స్పందన సరిగ్గా ఉండదు. అందువలన శృతిలయాత్మక జ్ఞానం నశిస్తుంది. రుద్రగ్రంథి, ఇంద్రగ్రంథి కలిసి ఉన్న చోటున ఇది ఉంటుంది. దీన్నే చంద్రస్థానం, సుధాసింధువు, బిందుసరము, మానస సరోవరం అని కూడా అంటారు. చంద్రుడు, అగ్ని కలిసే స్థానం కూడా ఇదే. ప్రకృతి పురుషులు మేళన స్థానము ఇదే. చారురూప మనోహరమైన రూపము కలిగినది. ఎటువంటి లోపం లేకుండా ఉండేదే అమ్మవారి సౌందర్యం. సాముద్రిక శాస్త్రంలో చెప్పిన విధంగా పరిపూర్ణమైన సుందర రూపం అమ్మవారిది. ఈ ప్రపంచమంతా అమ్మవారి సౌందర్యముతో నిండి ఉంటుంది. మనోజ్ఞమైన రూపం కలది అని ఈ నామానికి అర్థం. చారుహాస అందమైన మందహాసము కలది. మందహాసము అంటే చిన్న చిరునవ్వు. అమ్మవారి చిరునవ్వులో స్వచ్ఛత, పవిత్రత, ప్రసన్నత పరిపూర్ణంగా ఉంటాయి. అందుకే చారుహాస అనే నామం అమ్మవారికి వర్తిస్తుంది. అమ్మవారి కరుణ వల్ల మూగకవి ఆసువుగా అమ్మవారి మందస్మితం మీద మంద శ్లోకాలు మూక పంచశతిలోని 5వ భాగంలో చెప్పారు.
చారుచంద్ర కళాధర అందమైన చంద్రుని కళను ధరించునది. అమ్మవారి ముఖం శరత్ పూర్ణిమ చంద్రబింబంలాగా ఉంటుంది. అలాంటి అమ్మవారు పూర్ణచంద్రుణ్ణి కాకుండా అర్ధచంద్రుణ్ణి తన శిరస్సుపై ఆభరణముగా ధరిస్తుంది. అందమైన అర్ధచంద్ర కళను మకుటాలంకారంగా ధరించినది అని ఈ నామానికి అర్థం.
మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండలమధ్యగా చారురూపా చారుహాసా చారుచంద్రకళాధరా.